మీ బిజినెస్ ను వంద రెట్లు పెంచుకోవాలనుకుంటున్నారా? అయితే వి మీడియా ఏజెన్సీ మీకు సరైన పరిష్కారం. మేము అందిస్తున్న ప్రత్యేక సేవలు.
Hi viewers, welcome to V T V. నేను మీ మధు. అయితే ప్రధానమంత్రి మోదీ గౌతమ్ బుద్ధ నగర్లో జీఎస్టీ సంస్కరణలపై కీలక ప్రకటన చేశారు. అదేంటో చూద్దాం. మరి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గౌతమ్ బుద్ధ నగర్లో జరిగిన ఉత్తరప్రదేశ్ అంతర్జాతీయ వాణిజ్య ప్రకటనలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన జీఎస్టీ వస్తు సేవల సంస్కరణలు కొనసాగుతాయని, పన్నుల భారం తగ్గించేందుకు చర్యలు తీసుకుంటున్నామని ప్రకటించారు. సెప్టెంబర్ ఇరవై రెండు నుండి అమల్లోకి వచ్చిన తాజా మార్పుల్లో నాలుగు పన్ను శ్రేణులలో రెండు తొలగించి ఐదు పర్సెంట్ ఐదు శాతం నుండి పద్దెనిమిది శాతం శ్రేణులు మాత్రమే కొనసాగించారు. ఈ మార్పుల వల్ల అనేక వస్తువుల ధరలు తగ్గాయి. ప్రధానమంత్రి మోదీ మాట్లాడుతూ జీఎస్టీ సంస్కరణలు భారతదేశం ఆర్థిక వ్యవస్థకు నూతన ఉత్సాహాన్ని ఇస్తున్నాయి అని తెలిపారు. అయితే అలాగే మన రష్యా భాగస్వామిగా ఉన్న ఈ ప్రదర్శన ద్వైపాక్షిక సంబంధాలను బలోపేతం చేస్తోంది అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రష్యా భాగస్వామిగా పాల్గొంటోంది మరియు రష్యాతో సహకారంలో A K two nought three rifle ఉత్పత్తి ప్రారంభించినట్లు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్, కేంద్ర మంత్రి, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ మరియు ఇతర ప్రముఖులు కూడా పాల్గొన్నారు. ఈ ప్రదర్శనలో రెండు వేల ఐదు వందల మందికి పైగా ప్రదర్శనలు, ఐదు వందల అంతర్జాతీయ కొనుగోలుదారులు మరియు ఐదు లక్షల మంది సందర్శకులు పాల్గొంటారని తెలిపారు. సో చూస్తున్నారు కదా, మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్ ఆన్ వీటీవీ.